యేసుక్రీస్తు నామములో మీకు అందరికీ వందనములు. మనమందరం కూడా మరి దేవుని యొక్క రాకడ సమీప దినాల్లో, ఆ తర్వాత అంతం యొక్క అంచుల్లో మనం ఉన్నాం. ఇదైతే వాస్తవం ఏంటుంది. ఎందుకంటే మత్తయి సువార్త ఇరవై నాలుగు అధ్యాయంలో మరి దేవుడు ఏమేమి చెప్పినారో, ఏమేమి ముందుగానే ప్రవచించినారో అవన్నీ జరుగుచున్నవి, ఇంకనూ జరగవలసిన చాలా ఉన్నాయి. ఆకాశ నక్షత్రం రాళ్ళని దేవుని వాక్యం ఉంది, అది కూడా కొద్ది కాలంలో జరిగిపోతుంది. మరి ఇంకా భూమి తునాతునకలైపోతుంది, భూమి బద్దలైపోతున్నది, మరి భూమి తన స్థానం తప్పును. ఇవన్నీ కూడా దేవుని వాక్యంలో ప్రవచనాలు ఉన్నాయి. ప్రతి ఒక్కరు జ్ఞాపకం చేసుకోండి. అంచులో ఉన్నాం, అంచులో, అంతం యొక్క అంచులో ఉన్నాం. అదే అదేవిధంగా దేవుని యొక్క రాకడికి అతి సమీప దినాల్లో మనం ఉంటున్నాం. కాబట్టి మనం చేయవలసింది ఏంటి? ప్రతి ఒక్కరికి మరి అంతం వస్తుంది, మరణం వస్తుంది అంటే ప్రతి ఒక్కరికి భయం వణుకుంటుంది. లోపల ఏమైపోతామన్న భయం వణుకుంటుంది. భయపడక్కర్లేదు. కానీ ఎవరికి భయం అంటే యేసుక్రీస్తు అంగీకరించిన వాళ్ళకే భయం ఉంటుంది. యేసుక్రీస్తు నిజంగా అంగీకరించి పాపాలు ఒప్పుకొని విడిచిపెట్టి పరిశుద్ధంగా ఉన్న వాళ్ళకి భయం ఉండదు. పరిశుద్ధులు ఎవరికి కూడా అంతమన భయం ఉండదు, దేవుని రాకడన భయం ఉండదు. ఎందుకంటే సిద్ధంగా ఉంటారు కాబట్టి పరిశుద్ధులు. రాకడ ఎప్పుడు వచ్చినా కూడా నేను దేవుని దగ్గర ఉంటానంటే నమ్మకం వాళ్ళు ఉంటుంది. కాబట్టి వాళ్ళు ఎవరు కూడా భయపడరు. ఇంకా మీరు ఎవరిని భయం ఉన్నదా? యేసు రక్తము ఇంకా మిగిలినది. ఆ రక్తం మీ పాపాలు కడుక్కొని విడిచిపెట్టండి. మీ పాపాలన్నింటినీ దేవుని దగ్గర ఒప్పుకొని, పశ్చాత్తాపంతో ఒప్పుకొని, హృదయపూర్వకంగా ఒప్పుకుని వాటిని విడిచిపెట్టినట్లయితే కనుక దేవుడు క్షమించడం సిద్ధమైన మనసు కలిగిన దేవుడు వెంటనే క్షమిస్తాడు. ఎన్నో రోజులు పట్టదు, ఒక్క సెకండ్లో మీ పాపాలను కూడా క్షమిస్తాడు. మరి పశ్చాత్తాపడటం మీ వంతు, యేసుక్రీస్తుని మరి నిజ దేవుడిని నమ్మటం మీ వంతు ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు ఆ విధంగా నమ్మండి. లేకపోయినట్లయితే నష్టపోతారు. విడుబట్టు బహుఘోరమని బై బైబిల్ వాక్యం చూస్తుంది. కాబట్టి విడిచిపెట్టబడకుండా దేవుని రాకడికి మరి దే మరి విడిచిపెట్టబడకుండా మరి పరలోక రాజ్యంలో చేరడానికి మీరు ప్రతి ఒక్కరు కూడా సిద్ధపడి ఉండండి. పరిశుద్ధంగా ఉంటే మరి ఆయన పరిశుద్ధ పట్టణంలో ప్రతి ఒక్కరు కూడా చేరుకుంటారు. దేవుడు మీ ఈ మాటలు మీకు అందరికీ దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.